నిర్ణయాలు ఏం తీసుకోలేదని సిఆర్పిసి వన్ సెక్షన్ స్టేట్మెంట్ ఇచ్చారు సార్ వాడు కూడా రాధాకృష్ణ రావు ఊఈజీ డిసిపి సార్ డిసిపి నాకు తెలియదు నీకు అంత తెలుసా నీకు ఆయన రాష్ట్రంలో వంద మంది డీసీపీలు ఉంటారు వాడు కూడా ఒక్కరి పేరు పట్టుకుని ఉన్నాను అడిగింది నాకు అర్థం కదా తలా తోకలేని ప్రశ్న అది అసలు ఆ ఫోన్ ట్యాపింగ్ ఏదైనా మీకు పిచ్చి పట్టుకున్నది కానీ ముఖ్యమంత్రికి ఫోన్ ట్యాపింగ్ ఏమైనా సంబంధం ఉంటారా రాహుల్ ఇంత పెద్ద సీనియర్ లీడర్ ముఖ్యమంత్రి గెట్స్ రిపోర్ట్స్ ఫ్రమ్ ద ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాడు ఎట్లా తీసుకొచ్చిన రిపోర్ట్ మాకెట్టే తెలుస్తుంది నాకు అర్థం కాదు వాడు ట్యాపింగ్ చేసిండా టూపింగ్ చేసిండా డబ్బులు ఇచ్చిండ రా ఇంకేదైనా రహస్య వ్యవస్థ పెట్టుకున్నా మాకు ఎందుకు తెలుస్తుంది అదో ఇష్యూ అవ ఇంత సిల్లీ ఆ గవర్నమెంట్ ఎంత సిల్లీ ఉన్నదో మీరు కూడా అట్లా తయారైపోయినారు పూర్తిగా వాట్ ఈస్ దట్ నాన్ సెన్స్ నాకు అర్థం కదా ఫోన్ ట్యాపింగ్ అది ఒక పెద్ద ఫినాయిల్ పెట్టి నోలు కట్టుకునే పరిస్థితి ఇస్తూ ఉన్నారు ఎప్పుడో కొందరు బాగాలు పని లేక ఫోన్ ట్యాపింగ్ తోకట ఏం ట్యాపింగ్ అయినా అర్థం కాదు ఇలా ముఖ్యమంత్రి తరపున ఇంటెలిజెన్స్ షాపింగ్ చేస్తలేదా అండి న్యూస్ సే దాట్ ప్రతి ప్రతి ప్రభుత్వానికి ప్రపంచంలో గూఢచార వ్యవస్థ లేని ప్రపంచమే ఉండదు ప్రభుత్వమే ఉండదు వాళ్ళు సమాచార సేకరణ చేసి ప్రభుత్వానికి ఇస్తారు సాయంత్రానికో పొద్దున్న అర్లీ మార్నింగ్ ఎవ్రీ మార్నింగ్ ఇంటెలిజెన్స్ కమ్స్ అండ్ బ్రీఫ్ ద చీఫ్ మినిస్టర్ ఎవర్డ్ ద లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ చాలా చాలా ఉంటాయి మన దగ్గర హైదరాబాద్లో పేలులు జరిగినాయి అట్లాంటిది ఏదైనా ఉంటుంది ఇంకేదైనా ప్రమాదాలు ఉంటాయి కొన్నిసార్లు కొన్ని విచిత్రమైన దొంగల ముఠాలు వస్తాయి అట్లాంటివన్నీ కూడా సమాచారం సేకరించి ఇస్తూ ఉంటారు ఏం చేయాలన్నది చెప్తారు దాన్ని బట్టి గవర్నమెంట్ ఏంటంటే వివిధ శాఖల అధికారులకు అప్రమత్తం చెప్పి కల్తీ విత్తనాలు ఉంటుంది దాని మీద కూడా ఇస్తారు వాళ్ళు ట్యాపింగ్ చేస్తాడా టూపింగ్ చేస్తాడా మాకేం తెలుస్తుందా నాకు అర్థం కాదు నో మినిస్టర్ ఈజ్ కన్సర్న్ విత్ దట్ నో చీఫ్ అసలు కన్సర్న్ ఉండదు వీఆర్ ఓన్లీ కన్సర్న్ విత్ ద రిపోర్ట్స్ గివెన్ బై ద ఇంటెలిజెన్స్ ద వేద అబ్రాడ్ ద రిపోర్ట్ వీ డోంట్ నో దట్ ఈస్ ప్యూర్లీ ఇంటర్నల్ మ్యాటర్ ఆఫ్ ద పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఇంకోటి ఇంకోటండి ఇంకోటండి అదేదో మీరు పెద్ద భ్రమలో ఉన్నారు పోలీసులు ఎప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేసినా బాజాప్తాగా టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం ఎయిటీన్ సిక్స్టీ నైన్ టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం బాజాప్తా రాష్ట్ర హోం సెక్రటరీ పర్మిషన్ తీసుకొని చేస్తారు పర్మిషన్ లేకుండా చెయ్యరు ఇది ఇంగితం ప్రతి ఒక్కరికి తెలుసు తర్వాత తీసుకున్న దాన్ని డిమాలిష్ చేయొచ్చు అని కూడా ఉంది ఆ చట్టంలో ఒక నిర్ణీత వ్యవధి తర్వాత వాళ్ళు సేకరించిన సమాచారాన్ని డిమాలిట్ చేయొచ్చని కూడా అదే యాక్ట్లో ఉంది ఇది తెలియకుండా అదేదో పెద్ద భయంకరమైన వ్యవహారం అన్నట్టు దాని ఏదో తోకమట్టం ఏమేదో కొండ అన్నట్టు ఏమి బట్టి ట్రాష్ గ్యాస్ దాంతో ఏం అయ్యేది మీరు ఆ భ్రమలు ఉండకండి